హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పటి వరకు మనం చేసిన వీడియోస్ మనవన్నీ చూస్తూ వచ్చారు కదా, చూస్తూ మనల్ని ఆదరిస్తూ, అదేవిధంగా మనం ఏ స్ప్రే ఏ దానికి, ఏ పురుగుకు, ఏ డిసీజు, ఏ పెస్ట్ అని చెప్పడం చాలా వీడియోస్లో జరిగింది. దానికన్నా ముందుగా మనం భూమిని ఎలా సిద్ధం చేసుకోవాలి, బెడ్స్ ఎలా చేసుకోవాలి, తర్వాత ఏ పంటను ఎలా వేసుకోవాలి అని కంటిన్యూగా ఎవరైనా కానీ కొత్తగా వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు ఈజీగా మన వీడియోస్ అన్ని ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటి అంటే ప్రధానంగా మనము ఇక్కడ చిన్న బయో రిసోర్స్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మనం రైతులకి అవసరమయ్యే అన్ని బయో ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని పెంచుకుంటూ వెళ్తున్నాం. అందులో భాగంగా ఈ బయో ఇన్పుట్స్ మన దగ్గర లభ్యమయ్యే బయో ఇన్పుట్స్ ఏంటి, తర్వాత దేనికి పనిచేస్తాయి, ఏమున్నాయి, ఇంతకు ముందు కొన్ని వీడియోస్ లో మన దగ్గర ఏముంటాయి, ఎలా చేస్తాము, బయో పెస్టిసైడ్స్, bio fertilisers మన ఫామ్కి అవసరమైతే ఏంటి, ఎలా మన దగ్గరలో ఉన్న కొంతమంది రైతులకి, మనకు తెలిసిన రైతులకి కొంతమందికి ఇవ్వడం కూడా జరుగుతుంది అని మీకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు రైతులు అందరూ ఏంటంటే మేము ఒక దగ్గర ఉన్నాం, ఒక్కొక్క ఊరు నుంచి, ఒక్కొక్క ఏరియా నుంచి, ఒక్కొక్క ప్రదేశం నుంచి రైతులు అడగడం జరుగుతుంది. ముఖ్యంగా మిర్చి రైతులు, మామిడి రైతులు, తర్వాత అన్ని ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ యొక్క కార్న్ అంటే మెయిజ్ పంట, మన మొక్కజొన్న పంట అయితేమి, టొమాటో, అన్ని రకాల కూరగాయలకు, ఇలా అన్ని పంటలకు అడుగుతా ఉన్నారు. అయితే మనం ఏం చేస్తున్నాము అంటే ఏ పంటకైనా కాదు, ఏ పెస్ట్కైనా అని కొన్ని రకాలు, కొన్ని కొన్నిటికి, తర్వాత కొన్ని డిసీజెస్కి కొన్ని రకాలు స్ప్రే చేసుకోవాలి, డిసీజ్ వచ్చిన తర్వాత కొన్ని స్ప్రే చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరికి చెప్పడము, ఫోన్ల ద్వారా రాయడం ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి మీ అందరి కోసం ఎవరైనా కానీ ఈజీగా అర్థం చేసుకునేటట్లు మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అయితే ఏంటి అంటే వీటన్నిటికీ ఇప్పుడు మన వీడియోస్లో చాలా కామెంట్స్ వస్తా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇవ్వలేను. ఎందుకంటే నేను వ్యవసాయం పనులు చేసుకోవాలి, మిగతా పనులు చేసుకోవాలి, అన్ని పనులు ఉంటాయి కాబట్టి తప్పుగా అనుకోకండి. ప్రతి వారం మనం ఒక గంట సేపు లైవ్ సెషన్ అడిగి ఉన్నారు. సో ఈ యొక్క కామెంట్స్కి రిప్లై ఇవ్వడం కోసం ప్రతి వారము ఒక గంట సేపు లైవ్ వీడియో ఉంటుందండి. లైవ్ లో మనకు మీరు డౌట్స్ అడిగితే వాటికి మళ్ళీ మనం వీడియోలో తెలియజేస్తాం అన్నట్టు లైవ్ లోనే. తర్వాత ఇంకా మిగతా ఇంకా కొన్ని కామెంట్స్, ఇంకా కొందరికి ఆ టైంలో ఎవరికైతే వీలు కాని వాళ్ళకి ఇంకా డౌట్స్ వస్తే వాళ్ళకి ఏంటి అంటే మేము డిస్క్రిప్షన్ లో మాది Whatsapp channel ఒకటి ఓపెన్ చేసి డిస్క్రిప్షన్ లో దాని లింక్ ఉంచుతాము. దాన్ని క్లిక్ చేసి మీరు దాన్ని క్లిక్ చేసుకుంటే మీ దాంట్లో స్టార్ట్ అని నొక్కితే అందులో జాయిన్ అయిపోతారు. Whatsapp WhatsApp channel. ఓకేనా అండి? సో అప్పుడు మీరు ఏ డౌట్ అడిగినా ఏది అడిగినా కానీ నేను వీడియో రూపంలో కానీ వాయిస్ రూపంలో కానీ ఫొటోస్ రూపంలో కానీ మీకు తెలియజేయగలను. మీ డౌట్లన్నీ అందులో క్లియర్ అయిపోతాయి. చాలా మంది మీరు వీడియోలే చేసుకుంటున్నారు, రిప్లై ఇవ్వట్లేదు, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే ఎవరి టైం అయినా మీ టైం ఇంపార్టెంటే, నాది ఇంపార్టెంటే. నేను వీడియోస్ చేసి మీకు సమాధానం ఇవ్వకపోయినా కానీ నాది తప్పు అవుతుంది. కాబట్టి అందరికీ క్లారిటీగా ఉండడం కోసం దాన్ని మనం స్టార్ట్ చేస్తాను, అది వాడుకోగలరు. ఓకేనా అండి? అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఈరోజు మన దగ్గర ఏమేమి ఉన్నాయి, దేనికి పనిచేస్తాయి అన్నది మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఒక్కొక్క చిన్న చిన్న వీడియోలో ఏ పురుగుకు ఏమేమి కాంబినేషన్లో స్ప్రే చేయాలి, తర్వాత ఏ డిసీజ్కి అంటే ఏ రోగంకి, బ్యాక్టీరియా తెగులు కానీ ఫంగస్ తెగులుకు దానికి ఏ కాంబినేషన్లో ఇవ్వాలి, తర్వాత ఏ పంటకైనా బలానికి ఎలా ఇచ్చుకోవాలి అన్న దాని గురించి చిన్న చిన్న బిట్స్ బిట్స్ వీడియో రూపంలో మనం మాట్లాడుకుందాం. ఓకేనండి? ఓకే. అయితే ఇక్కడ చూస్తే మీరు ఇవన్నీ మేము ఇక్కడ మా ఇక్కడనే తయారు చేసేటువంటివి, ఇక్కడ వాడేటివి. ఇక్కడ కాకుండా ఇంకా మనం డ్రిప్లో వదలడానికి కొన్ని స్లర్రీ అవి ఆయిల్ కేక్స్ అవన్నీ అక్కడే ఉంటాయి, డ్రిప్ దగ్గరే వెంచూరి దగ్గరే ఉంటాయండి, అక్కడే కలుపుకుంటాము. ఇక్కడ అయితే మీరు చూస్తున్నప్పుడు ఇప్పుడు ఇవి ఇక్కడ మీకు వచ్చేసి బయో ఫర్టిలైజర్స్ అండి. బయో ఫర్టిలైజర్స్ మనకేమేమి ఉన్నాయి ఏంటి అన్నది మీకు ఒకసారి చెప్తాను నేను. ఇప్పుడు ఇది ఎన్పికే బయో ఫర్టిలైజర్స్ అంటే మనం ఇంతకు ముందు ఆల్రెడీ ఒక వీడియో క్లియర్ గా చేసుకున్నాం. బయో ఫర్టిలైజర్స్ అంటే ఏంటి, బయో పెస్టిసైడ్స్ అంటే ఏంటి అన్న దాని మీద వీడియో క్లియర్ గా చేసుకున్నాం. దీంట్లో కాన్సెప్ట్ గురించి కూడా మీకు లోతుగా చెప్పడం జరిగింది. ఏంటి అంటే మట్టి జీవంగా ఉన్నప్పుడే ఆ మొక్కకు అది అన్ని రకాల పోషకాలను ఆక్సిడైజ్ చేసి మొక్కకు అవైలబిలిటీ ఫామ్ లో ఇవ్వగలవు. ఏంటి ఇస్తాయి? జీవం అంటే ఏంటి అంటే అగైన్ దాంట్లో సూక్ష్మజీవులు, మట్టిలో సూక్ష్మజీవులు జీవిస్తేనే మట్టి జీవంతో ఉన్నట్లు, ఆ మట్టి బలంగా ఉన్నట్లు, అప్పుడే ఆ మట్టిలో ప్రాణం ఉంటేనే మనం వేసే ఏ పంట అయినా సక్సెస్ అవుతుంది అని మాట్లాడుకున్నాం. అయితే ఆ ప్రాణం అంటే ఏంటిది అంటే మన కంటికి కనిపించినటువంటి బ్యాక్టీరియాలు. అవి ఏంటి అంటే మన యూనివర్స్ లో ఎన్ని రకాల ఎలిమెంట్స్ ఉన్నాయో అన్నిటిని ఆక్సిడైజ్ చేసేటువంటి మైక్రోబ్స్ కూడా ఉన్నాయి. వాటిలో మనకు మొక్కకు అవసరమయ్యేటి మేజర్గా ఎన్పికే బ్యాక్టీరియా, ఎన్పికే, తర్వాత మళ్ళీ మనకు మైక్రోన్యూట్రియన్స్ రూపంలోకి వస్తే జింక్, బోరాను, తర్వాత అదేవిధంగా మెగ్నీషియము, మ్యాంగనీసు, ఐరను, ఇలా కాల్షియము, ఇవన్నీ మైక్రోన్యూట్రియంట్స్. వాటన్నిటిని మొక్క దానంతకదే మట్టిలో నుంచి తీసుకోలేదు. దాన్ని ఎలా చేసుకుంటే ఆక్సిడైజ్ చేసేటువంటి బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఆ బ్యాక్టీరియాస్ మనం ఇక్కడ స్టెరిలైజ్ కండిషన్స్ లో తయారు చేస్తాము మన ల్యాబ్లో. ఓకే, అది కూడా మీకు అప్పుడు చూపించడం జరిగింది, ఏంటేంటివి ఎలా చేస్తాము అన్నది. అయితే ఏమున్నాయి చెప్తాను. మనకు అజిటోబ్యాక్టర్ ఉంది, ఓకేనండి, అజిటోబ్యాక్టర్. తర్వాత వచ్చేసి ఎన్పికే బ్యాక్టీరియా, తర్వాత వచ్చేసి పిఎస్వి ఫాస్ఫరస్ సాల్యుబులైజింగ్ బ్యాక్టీరియా, తర్వాత వచ్చేసి జెడ్ఎస్బి జింక్ సాల్యుబులైజింగ్ బ్యాక్టీరియా, తర్వాత వచ్చేసి కేఎస్బి పొటాష్ సాల్యుబులైజింగ్ బ్యాక్టీరియా, తర్వాత అజోస్పైరిల్లం, అజిటోబ్యాక్టర్. ఇవి మన దగ్గర ఉన్నాయి. అవి వచ్చేసి బయో ఫర్టిలైజర్స్. ఇవి ఎలా వాడుకోవాలి అన్న దాని గురించి మీకు చెప్తాను. ఇందులో ఎన్పికే బ్యాక్టీరియా అంటే నైట్రోజన్ రిలీజ్ చేసే బ్యాక్టీరియా ఇందులో ఉంటుంది. ఇది పిఎస్బి అంటే ఫాస్ఫరస్ ని రిలీజ్ చేసేటువంటి బ్యాక్టీరియా ఇందులో ఉంటుంది. తర్వాత కేఆర్బి అంటే పొటాష్ రిలీజ్ చేసేటువంటి బ్యాక్టీరియా, జింక్ సాల్యుబులైజింగ్, జింక్ ని సాల్యుబులైజ్ చేసేటువంటి బ్యాక్టీరియా. ఎర్ర భూములలో అయితేనే, సిట్రస్ పంటలకు అయితేనేమి, వాటన్నిటికీ జింక్ అన్నది చాలా అవసరం. అప్పుడు మనం ఈడిటిఏ జింక్ అది ఇది స్ప్రే చేసి మనం రికమెండ్ చేస్తారు. దానికన్నా ముందుగానే మనం అన్ని రకాల పంటలకు ఒక ఎకరాకు ఈ యొక్క బయో ఫర్టిలైజర్స్ అన్నిటినీ ఒకసారి ప్రతి నెలకు ఒక్కసారి ఒక్కొక్క ఒక ఎకరాకు ఒక్కొక్క లీటర్ చొప్పున అన్నిటినీ కూడా మనం ఒక ఆయిల్ కేక్ లేదా ఆయిల్ కేక్ని ఒక ఎకరాకు 5 కిలోల ఆయిల్ కేకు, 2 కేజీల బెల్లము వేసి అందులో మూటగట్టి వేసినప్పుడు ఆయిల్ కేక్ వేస్తే అది అందులో అంతా బాగా దాంట్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్ని అందులోకి వస్తాయి. అందులోనే ఈ యొక్క బయో ఫర్టిలైజర్స్ కూడా వేసి 2 కేజీల బెల్లం వేసినప్పుడు ఏమవుతుందంటే బాగా ఫర్మెంట్ అయ్యి వీటి కౌంట్ ఎక్కువ అయ్యి మనం దాన్ని డ్రిప్లోకి వదలాలి 2 రోజుల తర్వాత. అప్పుడు డ్రిప్లోకి వదిలినప్పుడు మట్టిలోకి అన్ని వెళ్ళిపోతాయి, వేర్ల దగ్గరికి వెళ్ళిపోతాయి. అప్పుడు వేర్ల దగ్గరలో ఉన్నటువంటి ఆ మట్టిలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అన్నిటినీ కూడా ఈ యొక్క బ్యాక్టీరియాలు ఆక్సిడైజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మొక్క ఆక్సిడైజ్ చేసిన ఆక్సిడైజ్ ఫామ్ లో ఉన్నటువంటి ఆ న్యూట్రియంట్స్ ని మాత్రమే తీసుకుంటుంది. అలాగే అటామిక్ న్యూట్రల్ గా ఉన్నటువంటి ఆ యొక్క న్యూట్రియంట్స్ ని తీసుకోదు. కాబట్టి ఆ పని ఇవి చేస్తాయి. ఇవి చేసినప్పుడు వేర్లు ఆ యొక్క ఫామ్ లో ఉన్నటువంటి ఆ న్యూట్రియంట్స్ ని వేర్లు అబ్జర్వ్ చేసుకుంటాయి. మళ్ళీ వేర్ల దగ్గరికి మట్టిలో మనం కెమికల్స్ వేయకుండా ఉంటే మన భూమిలోనే చాలా మైక్రోబ్స్ ఉన్నాయి, కానీ అవి చనిపోయి ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు కొత్తగా వేసుకోవాల్సి ఉంటుంది. అలా ఒకటి. మళ్ళా ఒక వారం జీవామృతంలో కూడా కోటాను కోట్ల బ్యాక్టీరియాలు మైక్రోబ్స్ ఉన్నాయి అన్నట్టు. ఒక చిటికెడు ఆవు పేడలోనే ఎన్నో కోట్ల బ్యాక్టీరియాలు ఉన్నాయి. కాబట్టి జీవామృతంని మనం తయారు చేసుకొని ఒక ఎకరాకి ప్రతి నెల ఒకసారి ఇది, ఒకసారి అది. లేదు ఇచ్చినప్పుడు ఏమైతుందంటే ఆ బ్యాక్టీరియాస్ అన్ని కూడా మన మట్టిలో, మన పంట దగ్గర, మన భూమిలో డెవలప్ అవుతాయి. అయితే ఏంటి అంటే అప్పుడు మనం కెమికల్స్ ఇవ్వద్దు భూమిలో. ఈ యొక్క యూరియా, డిఏపి అలా ఇచ్చినప్పుడు ఇలా వృద్ధి చెందేటువంటి బ్యాక్టీరియా మళ్ళీ చచ్చిపోతుంది, మళ్ళీ మనం వేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఒక్కటి రైతు సోదరులు గమనించగలరు. తర్వాత వచ్చేసి ఇంకా బలానికి ఏంటి అంటే అవి బ్రతికుండాలి ఆ సూక్ష్మజీవులు అంటే మనం ఎరువు వేయాలి. ఆ ఎరువు ఎలా చేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అన్న దాని గురించి కూడా మన దాంట్లో వీడియో ఉందండి, అది చూడండి. ఆ ఎరువు అంటే ఆ సేంద్రియ కర్బనం అన్నది ఈ యొక్క సూక్ష్మజీవులకి ఫుడ్ కాబట్టి అది కంపల్సరీగా వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొన్ని చౌడు భూములు ఉంటాయి, ఆల్కలైన్ ఎక్కువ ఉన్నటువంటివి, పిహెచ్ ఎక్కువ ఉన్నటువంటి వాటికి కంపల్సరీ విచ్చుకుంటూ సేంద్రియ కర్బనం ఇస్తే మీది చాలా తొందరగా ఆ సౌడు భూమి నుంచి, అంటే ఆల్కలైన్ పిహెచ్ అంటే ఏంటి, మనకు న్యూట్రల్ కన్నా పిహెచ్ ఎక్కువ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ 7 to 7, 6.8 నుంచి 7.5 వరకు ఉంటే మన మట్టి సాయిల్ పిహెచ్ అంతా ఉంటే బాగున్నట్టు, మైక్రోబ్స్ అన్ని కూడా బాగా గ్రో అవుతాయి. అంతకన్నా ఎక్కువ ఉన్న దాన్ని కూడా మనం 8, 8.3, 8.6 pH ఉన్న భూములు కూడా ఉన్నాయి. అవి కూడా మీకు నార్మల్ భూములుగా మళ్ళీ మారాలి అంటే ఇది ఒక్కటే మార్గం అండి. ఆ మట్టిలో సూక్ష్మజీవుల కౌంట్ పెంచుకోవడం, తర్వాత సేంద్రియ పదార్థాన్ని దానికి అందించడం, పచ్చిరొట్టె ఎరువులు కానీ మామూలు మన పేడ ఎరువులు వీటన్నిటిని వేసుకోవడం, కంపోస్ట్ చేసుకొని మన ఫామ్ లో ఉన్నటువంటి చెత్తను వేస్ట్ను కంపోస్ట్ చేసుకొని వేసుకోవడం, ఇది ఒక్కటే మార్గం. అలా వేసుకొని దాంతో పాటు మనకు చార్కోల్ అంటే మనకు బొగ్గు వేసుకోవాలి. ఆ బొగ్గును కూడా ఈ మైక్రోబియల్ కల్చర్స్ తో రీఛార్జ్ చేసుకొని చార్కోల్ పౌడర్ ని కూడా వేసుకున్నట్లయితే మనకి ఏమవుతుందంటే తొందరగా భూమిలో ఉన్నటువంటి కర్బన శాతం పెరగాలి. కర్బన శాతం పెరిగినప్పుడే మనకు పిహెచ్ న్యూట్రల్ కన్నది వస్తుంది ఆల్కలైన్ నుంచి, అంటే సౌడు భూమి నార్మల్ మట్టిగా మారుతుంది. ఇది మనం బయో ఫర్టిలైజర్స్ మన దగ్గర అవైలబుల్లో ఉండేటివి. దీంతో పాటు ఇంకా ఏమి ఇవ్వచ్చు అంటే ఆయిల్ కేక్స్, దాంతో కాంబినేషన్ ఇది. తర్వాత వచ్చేసి బయో ఎంజైమ్స్. మన దగ్గర మనం బలానికి బయో ఫర్టిలైజర్స్ తో పాటు బయో ఎంజైమ్స్ మన దగ్గర అన్ని రకాల బయో ఎంజైమ్స్ ఉన్నాయి. బయోఎంజైమ్స్ గురించి ఆల్రెడీ మనం చాలా మంచి వీడియో చేసుకోవడం జరిగింది. ఎలా తయారు చేసుకోవాలి, ఏంటి అది, ఎందుకు వాడుకోవాలా, దేనికి బలము. బయోఎంజైమ్స్ మనకు బలము, చెట్టు గ్రోత్, చెట్టుకు సైడ్ బ్రాంచెస్, ఫ్లవరింగ్ ఎక్కువ రావాలి అంటే మీకు ఒకటే ఒక మార్గం బయో ఎంజైమ్స్ అండి. చాలా ఫాస్ట్ గా వస్తుంది, చాలా పెద్ద ఆకులు. ఇదంతా మీరు ఒక్కసారి దాన్ని చేసుకొని చూస్తేనే మీకు అనుభవం అయితేనే మీరు నమ్ముతారు. ఆ బయో ఎంజైమ్స్ ఎన్ని రకాలని కూడా చెప్పుకోవడం జరిగింది. బయో ఎంజైమ్స్ ని కూడా ఒకసారి బయో ఫర్టిలైజర్స్, ఒకసారి మళ్ళీ ఆయిల్ కేక్ 2 kg బెల్లము, మళ్ళీ 2 లీటర్లు ఒక ఎకరాకు చిన్న మొక్కలు అయితే 2 లీటర్లు, తర్వాత పెద్ద మొక్కలు మనకు ఒక నెల దాటినటువంటి మొక్కలు అయితే 3 లీటర్లు ఒక ఎకరాకు, 200 లీటర్ల నీళ్లు, 2 కేజీల బెల్లము, ఇవి 3 లీటర్లు బయో ఫర్టిలైజర్స్ ఆ నీళ్ళల్లో కలిపి ఒక రాత్రి ఉంచేసి దాన్ని మళ్ళీ మనం డ్రిప్లో వదులుకోవడం. ఈ బయో పెస్టిసైడ్స్ మన దగ్గర ఏమేమి ఉన్నాయి అంటే స్వీట్ బయో ఎంజైమ్స్ అన్ని కూడా ఉన్నాయి. ఏమేమి సపోటా ఉంది, మ్యాంగో ఉంది, పపాయ ఉంది, బనానా ఉంది, మిక్స్డ్ ఫ్రూట్ ఉంది, మారేడు ఉంది, తర్వాత ఆమ్లా ఉంది, సిట్రస్ బయో ఎంజైమ్లో ఆమ్లా ఉంది, తర్వాత నింబు లెమన్ ఉంది, ఇవన్నీ ఇదే సిట్రస్, ఇవి స్వీట్ బయోఎంజైమ్స్. తర్వాత చేదు బయోఎంజైమ్స్ కూడా వేప గింజలతో చేసింది, వేప ఆకులతో చేసింది, జిల్లేడు ఆకులతో చేసింది, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వీటిని కూడా మనం మొక్కలకి అందిస్తే విగరస్ గా గ్రో అవుతాయి. బయోఎంజైమ్స్ మైక్రోబియల్ యాక్టివిటీ ఇవి ఇస్తున్నాం, వీటి యాక్టివిటీ ఎక్కువ అవుతుంది అన్నట్టు. అవి ఇస్తే ఏంటివి మన బయో ఎంజైమ్స్ ఇస్తే వీటికి అది ఫుడ్ లాగా, అందులో ప్రోటీన్ ఉంటది కాబట్టి వాటిని ఇది తిని ప్లస్ దాంట్లో బాగా ఇష్టపడతాయి. మళ్ళీ ఏంటి మనం పండ్ల తోటలకైతే పండ్ల తో చేసినటువంటి బయో ఎంజైమ్ ఇచ్చినప్పుడు తొందరగా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, షైనింగ్, టేస్ట్, ఆ ఫ్రూట్ చాలా బాగా మారిపోతుంది అన్నట్టు. ఫ్రూట్ కానీ వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు ఏదైనా సరే మీ అందరు కూడా ఎలా తయారు చేసుకోవాలో కూడా మనం చెప్పడం జరిగింది. తయారు చేసుకోలేనప్పుడు, లేనప్పుడు, లేని వాళ్ళకు కూడా మనం అందిస్తా ఉన్నాం. ఇది బయో ఎంజైమ్స్ గురించి. ఆ బయో ఎంజైమ్స్ ఎలా వాడుకోవాలో చెప్పడం జరిగింది. బయో ఎంజైమ్స్ మనం ఇంకా ఎరువులో కలుపుకొని వాడినట్లయితే దానికి ఇంకా ఎక్కువ రిజల్ట్ ఉంది, మంచి రిజల్ట్ ఉంది అని మీకు చెప్పడం కూడా జరిగింది. తర్వాత మళ్ళీ బయో ఎంజైమ్స్ ఇవి ఇచ్చిన తర్వాత ఒకసారి బయో ఎంజైమ్స్, ఒకసారి బయో ఫర్టిలైజర్స్, ఒకసారి జీవామృతం, ఇలా డ్రిప్పులో మార్చి మార్చి ఇచ్చుకుంటాం. తర్వాత ఇంకా ఏంటి అంటే మన దగ్గర ఆయిల్ కేక్స్ ఎలాగో ఇస్తా ఉన్నాం, దాంతోపాటు ఇవి ఇస్తాం. తర్వాత ఏంటి అంటే అత్యంత వేగవంతంగా మొక్క వేగవంతంగా పెరగడానికి ఏంటి అంటే మొలకల ద్రావణం. మొలకల ద్రావణం స్ప్రేకి పనిచేస్తుంది, కింద డ్రిప్పులో ఇచ్చుకోవడానికి పనిచేస్తుంది. ఇందులో మొలకల ద్రావణాలలో సివిఆర్ సారు నుంచి నేను నేర్చుకున్నది, సార్ ఇంకా చెప్తా ఉంటాడు. అది కూడా మనకు మొలకల ద్రావణం కూడా ఈ విధంగా మనకు తెల్లగానే ఉంటదండి. మనం చేసుకున్న తర్వాత ఇట్లే ఉంటది. మనం ఆల్రెడీ డ్రమ్ములో ఉంది. అది ఏంటి అంటే ఒక ఎకరాకు 2 కేజీల మొలకలు తీసుకోవాలి. ఒకవేళ మనం ఒక 2 వారం ముందు ప్రిపేర్ చేసుకుంటే ఒక ఎకరాకు 1 కేజీ మొలకలతో చేసుకున్నటువంటి ద్రావణం సరిపోతుంది. మొలకల ద్రావణం కింద డ్రిప్పులో వేస్తే ఇంకా అద్భుతంగా ఉంటది. బయోఎంజైమ్స్ ప్లస్ మొలకల ద్రావణం ఒకసారి డ్రిప్పులో ఇవ్వండి. తర్వాత మళ్ళీ బయోఎంజైమ్స్ ప్లస్ మొలకల ద్రావణం కలిపి ఒకసారి స్ప్రే చేయండి. మళ్ళీ మొలకల ద్రావణంలో ఏముంటాయి ఏంటి అని నేను అప్పుడు ఒక వీడియో తయారు చేస్తున్నాను, అది మళ్ళీ మీరు చూడొచ్చు. మళ్ళీ ఇంకొక వీడియో కూడా ఫర్దర్గా మీకు తయారు చేస్తాను. మొలకలలో అన్ని రకాల విత్తనం మొలకెత్తేటప్పుడు growth promoting hormones and enzymes ఉంటాయి కాబట్టి అవి మనం గ్రైండ్ చేసి మొక్కకి ఇచ్చినప్పుడు ఆ growth promoting hormones and enzymes, తర్వాత మొలక దశలో ప్రోటీన్ అనేది బ్రేక్ డౌన్ అయిపోతుంది, అమైనో యాసిడ్ గా మారుతుంది కాబట్టి అందులో ఉన్న అమైనో యాసిడ్స్ వల్ల నైట్రోజన్, ఫాస్ఫరస్, ఆక్సిజన్, కార్బన్ ఇవన్నీ లభిస్తాయి కాబట్టి మొక్క చాలా ఫాస్ట్ అండ్ విగరస్ గా పెరుగుతుంది, ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. అయితే మొలకల ద్రావణానికి మనం గోధుమలు యూస్ చేస్తాం. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి పప్పు దినుసులను యూస్ చేయొచ్చు. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి నవధాన్యాలతో చేసుకోవచ్చు. ఇంకా బాగా ఎక్కువ చేయగలగాలి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే బయో ఎంజైమ్ అది వేసుకొని చేసుకుంటాము. ఇది కూడా డ్రిప్ అండ్ స్ప్రే ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మొక్క ఆకుల ద్వారా వేర్ల ద్వారా రెండు తీసుకుంటుంది, చాలా బాగా గ్రోత్ ఉంటుంది అన్నట్టు. సో మొలకల ద్రావణం వచ్చేసి 1 ఎకరాకు 2 కేజీలతో చేసుకోవాలి. అది కూడా అంతే, నానబెట్టి గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసి దాన్ని కూడా 200 లీటర్ల నీళ్ళల్లో ఇది కలిపి వెంచూరికి ఇవ్వాలి డ్రిప్పులో. చాలా బాగుంటుంది. డ్రిప్పు లేని వాళ్ళు ఏం చెయ్యాలి అంటే మొక్కలు కలిపి తడి ఉన్నప్పుడు, తడి పెట్టినప్పుడు ఇది పోయించుకోవచ్చు. దాన్ని డ్రెంచింగ్ అంటారు. ఇది కూడా చాలా బాగా అంటే స్ప్రే అండ్ ఇది చేసినప్పుడు బాగుంటుంది, ఫ్లవరింగ్కి చాలా బాగుంటుంది, ఫ్రూట్ సెట్ అవ్వడానికి బాగుంటుంది. ఇంకా నేను తెలుసుకున్నవి సివిఆర్ సార్ చెప్పింది ఏంటి అంటే సోయాబీన్స్ మొలకల ద్రావణం ఫ్రెష్గా తయారు చేసింది వాడి చూడండి, చాలా మంచి రిజల్ట్ ఉంది. బ్లైట్, బ్యాక్టీరియా తెగులు కూడా రావట్లేదు. ట్రిప్స్ మెయిన్గా ఆ బ్యాక్టీరియా తెగులు కన్నా ముందు మనకు ట్రిప్స్ అసలు రావట్లేదు అని చెప్పడం జరిగింది. కాబట్టి సోయాబీన్స్ది ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి దాన్ని గ్రైండ్ చేసి వడగట్టి దాన్ని మనం ఫ్రెష్గా వేర్ల దగ్గర ప్లస్ స్ప్రే చేసినప్పుడు చాలా పచ్చదనం, గ్రోత్ ఫాస్ట్గా, అన్ని రకాల న్యూట్రియంట్స్ లభించి చాలా బాగుంటుంది. ఇది మనము ఎరువులు, బయో ఫర్టిలైజర్స్, జీవామృతం. ఇంకా మనం ఎరువు ఎట్లా చేసుకోవాలి, ఘనజీవామృతం చేసుకునే విధానము. తర్వాత మేము స్లర్రీ కూడా వాడతామండి. మళ్ళీ ఒకసారి నెలకు ఒకసారి స్లర్రీ అన్ని మొక్కలకు వేస్తాము. స్లర్రీ అంటే బయోగ్యాస్, గోబర్ గ్యాస్ లేక బయోగ్యాస్ నుంచి గ్యాస్ రిలీజ్ అయిన తర్వాత వచ్చేటువంటి ఆ యొక్క స్లర్రీ. స్లర్రీ అంటే సాలిడ్ ప్లస్ లిక్విడ్ కలిసి ఉన్నప్పుడు దాన్ని స్లర్రీ అంటాం. ఆ యొక్క బయో గ్యాస్ లేక గోబర్ గ్యాస్ దాంట్లో మనకు అవుట్లెట్లో వస్తుంది కదా, అది చాలా ఎనర్జెటిక్, చాలా పవర్ఫుల్. తొందరగా మనకు ఆర్గానిక్ కర్బనం పెరగాలన్న ఫర్టిలైజర్స్ అంటే అందులో ఉన్న న్యూట్రియంట్స్ మనకు ఇందులో ఎన్పికేలు ఇందులో కూడా ఉంటాయి. దేంట్లో అంటే స్లర్రీలో. అప్పుడు మొక్క తొందరగా ఈజీగా అబ్జర్వ్ చేసుకునేటువంటి లేదా ఈజీగా మొక్క ఇంటేక్ చేసుకునేటట్లు అందులో అంటే రెడీ టు అవైలబుల్ అంటే రెడీగా ఉంటాయి అవైలబుల్ ఫామ్లో. ఏంటివి అంటే ఇవే అందులో ఉన్న ఎన్పికేలు. దేంట్లో అంటే స్లర్రీలో. అందులో కూడా బ్యాక్టీరియాలు ఉంటాయి కాబట్టి అవి కూడా వీటిని ఆల్రెడీ ఆక్సిడైజ్ చేసి ఉంటాయి కాబట్టి అవి మొక్కకు ఇవ్వగానే వాటిని ఇది తీసుకుంటుంది. అందులో ఉన్న మైక్రోబ్స్ మనకు అంతా అది ఫర్మెంటేషన్ జరుగుతుంది. దేంట్లో అంటే ఆ యొక్క బయోగ్యాస్ ట్యూబ్స్ లో ఫర్మెంటేషన్ జరిగిన తర్వాత ఈ గ్యాస్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇందులో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ ఎన్పికే మొక్క తొందరగా అబ్జర్వ్ చేసుకునేటువంటి అవైలబిలిటీ ఫామ్ లో ఉంటాయి కాబట్టి ఈ యొక్క స్లర్రీని కూడా వేసుకుంటాం. ఇది అండి మనము డ్రిప్ లో ఇచ్చేది.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.